ఏంట్రెంత అది కాదు నువ్వు చేస్తుంది ఏదో పని మళ్ళీ మీ నాన్న చేస్తావు నువ్వు ఎంత ట్రై చేసినా ఆ సరస్వతి అది చాలా బాగా చదువుద్ది మనం దానికంటే బాగా అనుకో పడకేం చేద్దే అరే కత్తి నువ్వు చెప్పినా చెప్పినానికి పడదరా బండి ఒక కిక్కు స్టార్ట్ అవుద్ది ఇంకో బండి నాలుగైదు కిక్కులు స్టార్ట్ అవుద్ది అలా అని కొండం మానేస్తావాడతనే ఉంటాం ఏ బండి అయినా ఏదో కిక్కు స్టార్ట్ జూనియర్స్

అహా పెర్లోని ఎంత రొమాన్స్ ఉంది నాకు ఇది ఓకే ఇది ఫిక్స్ చేయ అయితే ఎవరో చూపిస్తే చీర లాగేద్దాం చీర కట్టినా కప్పినా சுట్టినా అద్భుతంగా ఉండే ఫిగర్ ని చూపిస్తానగా ఎవరు అదిగో ఆరే బావా ఇది ఫిక్స్ ఎల్లలు మాట్లాడు మాట్లాడు ఓకే నా బండికి లేనదు అనుకుంటా నమస్తే అన్న నేను స్కిట్ లా చేస్తా తమ్ముడు స్కిట్ చేయడం అంటే కాదు పోయి పోతాం మా బా లాగుతాడంట వస్తావా భారత శ్రీ అన్నాక చీర లాగుతాడంటే నేను ఎలా మాట్లాడొస్తున్నాడు గోళండి ఏయ్ నాకు మేటర్ మొత్తం అంత అయిపోయిందిరా రే తమ్ముడు చెప్పనా నువ్వు స్కిట్ లో చేస్తా కదా ఆ ఒక పంజి వెళ్ళి దాన్ని ఒప్పించుకుంటారా స్కిట్ లో క్యారెక్టర్ కన్ఫర్మ్ ఏ క్యారెక్టర్ అన్నా నీకే క్యారెక్టర్ కావాల్సి వస్తే ఆ క్యారెక్టర్ ఐ లవ్ యూ అనా పోనండి సిక్స్ వాడు చాలా ఎక్కువ చేస్తున్నా అస్సలు పట్టించుకోవద్దు ఏ బొమ్మర్ తనకి ఇచ్చిన అదవడేలు చాలు కానీ నువ్వు బంద్ చూసుకో ఏ చూడ నా పేరు బొమ్మర్ కాదు నీకు అదే కరెక్ట్ ఏ నా పేరు నేను మీతో మాట్లాడాను ఆ మీరే మాట్లాడకర్లేదు నేను మాట్లాడేది వింటే చాలు అంటే మన కాలేజ్ ఫంక్షన్ చేస్తున్నారు కదా అందులో స్కిట్ అవుట్ చేయాలంట మీరు కూడా మాతో చేస్తే బాగుంటదని నైన్ నైన్టీ సిక్స్ అసలు ఏ క్యారెక్టర్ కూడా తెలియకుండా చేయనండి ఏం బాగాలేదు క్యారెట్ కాదురా క్యారెక్టర్ నీకెందుకే నువ్వు మాట్లాడుకో మేడం క్యారెట్ జ్యూస్ అంటే ఆడిజన్ క్యారెట్ జ్యూస్ తాగుతావు నేను అడిగిన క్యారెట్ చేయవా క్యారెట్ కాదురా క్యారెక్టర్ నీకెందుకే నువ్వు మాట్లాడుకో ఛీ ను మాట్లాడు ప్లీజ్ నీకు బుక్స్ అంటే ఎస్ గినీస్ బుక్ ఎక్కే రేజ్ అని క్యారెక్టర్ నువ్వేనట్లా గినిస్ బుక్ ఎక్కే క్యారెక్టర్ ఏంటిది ద్రౌపది వస్త్రవరంలో ద్రౌపది క్యారెక్టర్ దానికి దీనికి సంబంధం ఏంటి ప్రపంచంలో అందరికంటే ఎక్కువ ఎక్కువసార్లు ఇప్పింది ఆవిడే కదా ఆ అప్పట్లో గిన్నీస్ బుక్ లేకని ఉండు ఒక గిన్నీస్ బుక్ ఏంటి గిల్లు బ్యాగ్ బుక్ ఎక్కేది ఓయ్ చెండో పిచ్చచ్చు కదా ఏ ఇది మేడం టికెట్ బాబు టికెట్ పాస్ ఏది చూపి పాస్ అనగానే పక్కకొడి దగ్గరికి వెళ్ళిపోవడం ఇది ఏమైనా టీవీ షో అనుకుంటామండి ఎదుర్ చూపి వాళ్ళు ఎవరు అడగలేదు కదా వాళ్ళంటే చదువుకుని ముఖం వారి నాది చదువు చెడగొట్టే ముఖం మీరు కరెక్ట్గా చెప్పారు కండక్టర్ మీరు మూసుకోండి అందుకే అదికే భరిస్తే ఏంటి ఆ బుడికే బంగారలని బసపస ఉంది ఒకటే సరిపోద్ది 4 3 ఇంచ్ హోలాన్ ఉందో అది పోస్ట్ పోస్ట్ అంతా సరిపోద్ది ఆపరే బండ నీ కొంద్ర రేయ బొచ్చు బాస్డికి వెళ్ళిపోద్ది బండ దొచ్చినోడా చల్ పోక నీ కళ్ళకి అద్దాల అవసరమా అబ్బే ఏ ఇదె రంగుల అబ్బో ఏం ఫిగర్ రా ఏంది బస్ లో చదువుకుంటున్నా నైట్ బాయ్ వస్తా అన్నాడా పోనీ ఈ రోజు నైట్ నన్ను రామంటావా ఏంట్రా నీ గొడవ నీకు టికెట్ కొట్టమొచ్చు నాకు మనుషులను కొట్టమొచ్చు బస్ లో కండక్టర్ గా ఉంటావా బస్ కింద ఉంటావా కండక్టర్ గానే ఉంటాను ఎక్కడున్నా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా లేడా ఉన్నాను బ్రదర్ టికెట్ లేని ఇచ్చాడు అన్నట్టు వచ్చేద్దా సరసీ నువ్వేం జరిగిన బస్ మాత్ర ఆపకో వాళ్ళ తగ్గ నేను చూసుకుంటాను థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్ యూ వెరీ మచ్ అన్న ఎన్నాళ్ళు ఈ అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి ఒక్క ఛాన్స్ కూడా దొరకలేదన్న దొరకలేదే దొరకలేదే దొరకలేదని బాధపడుతున్నా థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న ఇంద్రా అంటే కొడతావా రే నువ్వు ఎరా నీవేమన్నా కొట్టు జనరల్ జనరల్గా ఎవడైనా కొడితే బ్లడ్ వస్తుంది కానీ నీరు కొడితే బుద్ధి వస్తుంది అదేంటో ఒకసారి రెండు వచ్చేస్తా సరస్వతి చదువుకుంటామరా సరస్వతి చదువుకుంటే సబ్జెక్ట్ నేను చెప్పారా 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 ఏందిరా అంటే ఏంది నా గురించి ఎల్ల చెప్తున్నా నా హ్యాండ్ స్టామ గురించి గురువు తెలుసా ఒక్క చిత్తులేపి సంపేస్తా నువ్వు షార్డ్లేప్నా వలే లేపేరా ఆ కన దించితే కొడతా అబ్బ దించినా కొట్నా లేపినా దెన్సరా కాని దించ దించబో దించినా 얘들아 దించినా దించెక్కిరా వొర్తుడ ఆపిన మార్చుకున్నా స్మెల్ బాగుంది ఏ షాంపూనర్ టికెట్ ఉంచుకోండి డబ్బులు వద్దు హాల్ నీకు బుద్ధొచ్చింది అనమాట అంత ఫైట్ చూసిన తర్వాత ఎవరికైనా బుద్ధొస్తుందండి నేనితో మాట్లాడాను మాట్లాడండి సార్ వినబడుతోందా వినడు నీ తల్లలో ఏదో ఉంది నా తల్లు వినిపిస్తుంది అన్నమాట నువ్వు నాతో స్కిట్లో చేసే చాలా బాగుంటుంది ప్లీజ్ అవతల వాళ్ళకి మాట ఇచ్చేశాను నేను తీసుకొస్తా ఎంత కూడా తెలియదు అంత మాట నాకు స్టేజ్ పోయి ఏం పర్లేదు నేను నేను చూసుకుంటా నువ్వేం ఆలోచించుకో

చదువు చదువు ఒకటే గోల కాస్త బ్రతకడం నేర్చుకో కాళ్ళు చేతులకు బతికినట్టు కాదే నువ్వు బతికినట్టు చుట్టూనా తెలిసి సరిపోదు నీకు తెలియాలి నీకు ఉంచు వస్తున్నావు స్కిట్ చేస్తున్నావు ఫిక్స్ అయిపో